ఎందుకంటే ఇది పడిపోతారే, పైకి లేపండి. అది.
స్వామి శ్రీ సుబ్రహ్మణ్య, స్వామి శ్రీ సుబ్రహ్మణ్య, తారకాంతక దివిజనాయక, తారకాంతక దివిజనాయక, బాల సుబ్రహ్మణ్య, స్వామి శ్రీ సుబ్రహ్మణ్య, స్వామి శ్రీ సుబ్రహ్మణ్య. దండాయుధ పాణి శౌర్య దోర్దండుడే, ఆ వేలాయుధుడు అభయవరదుడే. దండాయుధ పాణి శౌర్య దోర్దండుడే, ఆ వేలాయుధుడు అభయవరదుడే. కుక్కుటకేతనుడే మయూర వాహనుడే, వల్లి దేవసేన ప్రాణవల్లభుడే. కుక్కుటకేతనుడే మయూర వాహనుడే, వల్లి దేవసేన ప్రాణవల్లభుడే. నాగాధినాయకుడి సుబ్రహ్మణ్యుడే, రోగాదినాశకుడి బ్రహ్మణ్యుడే. పరశివుడికి ప్రణవార్థము బోధన చేసిన మహాబ్రహ్మతేజుడే.
స్వామి శ్రీ సుబ్రహ్మణ్య, స్వామి శ్రీ సుబ్రహ్మణ్య. కోటి చంద్ర సుందరుడే స్వామి స్కందుడే, ఆ పళని వేలుడే కుక్కే సుబ్బుడే. కోటి చంద్ర సుందరుడే స్వామి స్కందుడే, ఆ పళని వేలుడే కుక్కే సుబ్బుడే. స్వామిని కొలిచితే నాగదోష నివారణం, స్వామిని సేవించితే వంశవృద్ధి సంతతం. స్వామిని కొలిచితే నాగదోష నివారణం, స్వామిని సేవించితే వంశవృద్ధి సంతతం. మృత్తిక ప్రసాదమే రక్షా కవచము, స్వామి క్షేత్ర దర్శనమే పూర్వ పుణ్యము. కార్తికేయ షడానన శ్రీ గుహ షణ్ముఖ మహాదేవతనయుడే స్వామి శ్రీ సుబ్రహ్మణ్య, స్వామి శ్రీ సుబ్రహ్మణ్య. తారకాంతక దివిజనాయక, తారకాంతక దివిజనాయక బాల సుబ్రహ్మణ్య స్వామి శ్రీ సుబ్రహ్మణ్య, స్వామి శ్రీ సుబ్రహ్మణ్య.
శ్రీ వల్లి శ్రీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి నమస్కరిస్తూ ఈరోజు అన్న సంతర్పణ రాంబాబు గారి ఫ్యామిలీ, వారి కుమారులు కోడళ్ళు కలిసి పెడుతున్నారు. అలాగే వీరు పెంటపాడు, అలాగే సరిపెల్లవారు నాగిరెడ్డి శ్రీని వారి దంపతులు ఇక్కడ భోజనం పెడుతున్నారు. ఇక్కడ ప్రతి మంగళవారం భోజనాలు వచ్చిన వారు అందరికీ పెడతారు. అలాగే షష్ఠికి కూడా సుమారు ఇరవై వేల మంది భోజనాలు చేస్తారు. ఈ ఖర్చు అంతా కూడా ఆ దాతలు పెట్టుకుంటారు. ముఖ్యంగా ఇక్కడ ఈ స్వామి స్వయంభూ వారికి వారి వెలిసిన స్వామి. ఇక్కడ పిల్లలు కావాలన్నా, అలాగే వివాహాలు అవన్నీ, కోర్టు ఆరాలండి, ఏదన్నా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే తప్పనిసరిగా అవుతున్నాయి. అందువల్ల ముఖ్యంగా ఈ స్వామిని దర్శించుకుని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ రోడ్డు సౌకర్యం మాత్రం సరిగ్గా లేదు. సుమారు పది సంవత్సరాల నుంచి రోడ్డు సౌకర్యం అటు పెంటపాడు నుంచి vipparru కానీ, గలపాడు నుంచి vipparru కానీ రోడ్డు సౌకర్యం సరిగ్గా లేదు. అందువల్ల కొంతమంది వస్తున్నారు, అందరూ రాలేకపోతున్నారు, వచ్చి ఈ రోడ్డు ఏంటి అంటున్నారు. అందువల్ల అధికారులు, ప్రజాప్రతినిధులు కలగ చేసుకుని గత గతంలో వారు వేయలేదు కాబట్టి ఇప్పుడు వారైనా త్వరగా వేయవలసిందిగా కోరుకుంటున్నాం.
Padamara vipparru గ్రామంలో మా పూర్వీకులు తోటలో వెలిసిన శ్రీ స్వయంభూ సంతాన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారు మన ప్రాంతానికే కాదు, మన రాష్ట్రానికే కాదు, ఇతర రాష్ట్రాలకు కూడా వైభవోపేతంగా ఆయన లీలలో వర్ణనాతీతం. మరి త్రిమూర్తులు ఇచ్చిన సుబ్రహ్మణ్య స్వామి వరం, సేనానాయకుడు ఆయన, వినాయకుడికి విఘ్నరాజ. అటువంటి సేనానాయకుడు మరి దేవతల్లో మరి ఆ నాయకత్వం ఇచ్చిన ఆయన ఏ కోరిక కోరుకున్నా పిల్లలకు కానీ, లేదు వివాహాలకు కానీ, ఇతర ఇతర కార్యక్రమాలకు కానీ ఆయన కోరుకుంటే తీరని కోరికలు లేవు. మరి ఇక్కడ ప్రతి మంగళవారం వైభవోపేతంగా వేలాది మందికి, అంటే చెప్తారం కాదు, అది వెయ్యి అవ్వచ్చు, పదిహేను వందలు, రెండు వేలు అవ్వచ్చు, ఎంతమందికైనా సరే అన్న సమారాధన ప్రసాదం. అలాగే షష్ఠి, నాగుల చవితి, ఇతర ఇతర పుణ్య కార్యక్రమాల్లో, వివిధ కార్యక్రమాల్లో భోజనాలు ఆ భక్తులే షష్ఠికి కానీ, మంగళవారాలకు కానీ, పుణ్యతిథుల్లో కానీ, నాగుల చవితికి కానీ ఎప్పుడు కూడా యావత్తు కార్యక్రమం అంతా కూడా ఇది భక్తులు సహకారంతో జరుగుతుంది. ఇది మహావైభవోపేతంగా జరుగుతుంది. ఒక విందు భోజనమే ఇక్కడ బా అన్న ప్రసాదం అంటే వైభవోపేతంగా పంచపక్ష పరమాన్నాల భోజనం అంటారు, అలాగే ఇక్కడ చేస్తూ ఉంటారు. మరి ఇటువంటి స్వామిని కొలుసుకుని మరి రాహుకేతుల పూజలు కానీ, ఇతర ఇతర కార్యక్రమాలు కానీ, మరి కళ్యాణాలు కానీ, విడి టైంలో కూడా మన స్వామికి మొక్కుకుని కళ్యాణాలు చేయించుకుంటే కళ్యాణాలు కూడా చేయించుకోవచ్చు. అటువంటి స్వామిని మరి అందరూ కూడా తరించి మరి వారి అనుగ్రహాన్ని కృపకే పాత్ర కావాలని కోరుకుంటున్నాం. మరి ఈరోజు భోజనాలు పెట్టిన దాతలు మొక్కుబడి పైల రాంబాబు గారు పెంటపాడు, మరి సరిపల్లి వాస్తాయులు నాగిరెడ్డి శ్రీను గారు, వారు ఉభయలు కలిపి పెట్టుకుంటున్నారు. ఉభయలు కానీ ఒకరు కానీ మరి ఇంకా వేరే కానీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఇవన్నీ కూడా వైభవోపేతంగా మా కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మా చంటి సత్యకొండ గారు, సతిగాబు గారు, శ్రీకృష్ణ కొండ వీళ్ళందరూ కూడా ఎంతో వైభవోపేతంగా మరి చేస్తారు. ఇక్కడ ఇటువంటి కార్యక్రమాల్లో మా పూర్వజన్మ సుకృతంగా మా కుటుంబానికి మేము భావిస్తాం. మరి అలాగే ఈ కార్యక్రమానికి మరి ప్రసాదాలు స్వీకరించి వారి సుబ్రహ్మణ్య స్వామి కృపకి పాత్రలు కావాలని కోరుకుంటూ కూడా మరి కార్యక్రమం పాల్గొనడమే ఒక మహావైభవం అని తెలియజేసుకుంటూ కూడా సెలవు తీసుకుంటాం.
శ్రీ వల్లి దేవసేన సమేత సంతాన సుబ్రహ్మణ్య ఆలయం, padamara vipparru గ్రామం, పెంటపాడు మండలం, ఆంధ్రప్రదేశ్. మా గ్రామంలో పసలవారి తోటలో వేయించేసి ఉన్న సుబ్రహ్మణ్య స్వామి లీలలు అనేకం. ఈ స్వామి ఎప్పుడూ కూడా కల్లో రావడం భక్తులకు.
రండి, ఇలా వచ్చే,
నాకు స్వామి ఎప్పుడూ కూడా ఇక్కడికి రాని వారికి కూడా ఆ స్వామి కల్లోకి రావడం, ఆ భక్తులందరూ కూడా ఈ స్వామి పరిసరాలకి మేము వచ్చినట్టు ఇక్కడ ఉన్నది, అందుకనేసి మేము ఇక్కడికి వచ్చామని చెప్పడం కూడా చాలామంది చెప్పడం జరుగుతుంది.
ఇలా తీసుకొచ్చే, ఇలా తీసు ఇలా.
ఎక్కువ భక్తులు కూడా కల్లోకి వచ్చారు, మేము వచ్చాము, మీ స్వామి మా కల్లోకి వచ్చారని చెప్తాం కూడా జరుగుతుంది ఇక్కడ. అలాగే
ఎవరు రమ్మన్నారు?
పిల్లలు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, సంతానం లే, అలాగే పెళ్లి కాని వారు కానీ, కోర్టు తగాదాలున్న పరిష్కరించుకోవడానికి కూడా ఇక్కడికి వస్తే మనశ్శాంతిగా ఉంటుంది. ముందు ప్రతి ఒక్క కోరిన కోరిక తీరుతుందనే నమ్మకంతో కూడా ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా మేము ఇక్కడికి వచ్చాము, మాకు ఇక్కడ పిల్లలు పుట్టారు, మా చుట్టాలకి ఎవరికో పిల్లలు అయితే తీసుకొచ్చాం, ఇక్కడ పడుకున్నారు, పిల్లలు పుట్టారు, ఇక్కడ మామిడికాయ తిన్నా ఇక్కడ పిల్లలు, అలాగా ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని నమ్ముకుంటాం. స్వామివారిని కరుణ కటాక్షంతో అన్ని పనులు జరగడం జరుగుతుంది. కావున ఇక్కడ వచ్చిన భక్తులకి ఏ అసౌకర్యం కూడా లేకుండా ఇక్కడ పొద్దున్నే టిఫిను, కాఫీ, పాలు, చిన్నపిల్లలకు పాలు, అలాగే వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారి దర్శించుకున్న ప్రతి ఒక్క భక్తుని కూడా ఇక్కడ స్వామివారి ప్రసాదం అందించబడుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా గమనించి మా స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిన కోరుచున్నాను.
ఇంద్రహారాయ త్రిలోచనాయ భస్మాసరాయ మహేశ్వరాయ నిత్యాయుద్ధాయ దిగంబరాయ నమస్కరోతి నమ శివాయ. ఈ శ్రావణ మాసంలో నవమి జయవారము మన ఇప్పరపూరి గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ సంతానవల్లి దేవాసీత నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో తెల్లవారుజాము నాలుగు గంటలకి నూట ఎనిమిది లీటర్లతో అభిషేక కార్యక్రమం, పాలు పెరుగు పంచదారతో పళ్ళరసాలతో అభిషేక కార్యక్రమం, అర్చన కార్యక్రమం, రాహుకేతులకు హవన కార్యక్రమం, తదనంతరము దర్శనం, మళ్ళీ తొమ్మిది గంటలకి ఉచ్చగ్రహాలకి అభిషేక కార్యక్రమం, మొదలు కార్యక్రమం అన్నదానం కూడా జరుగుతుంది. నాది స్వామి పిలిచే దేవుడు అంటాడు.
మనం అడగక్కర్లేదు స్వామిని, మన కోరికలన్నీ కూడా వచ్చి నమస్కారం చేస్తే తప్పకుండా సంతానం లేని వారు కానివ్వండి, వివాహం కానివ్వండి, ఇతర సమస్యలు కానివ్వండి, గ్రహ దోషాలు కూడా విముక్తి కలుగుతాయి. పవిత్రమైనది ఇక్కడ పదకొండు మంగళవారాలు నిష్టగా చేస్తే తప్పకుండా కోరికలు అవుతాయి. ఎందుచేతంటే మా స్వామి కార్తికేయ పదహారు నామాలు ఉన్నాయి. కర్కోటక అనంత ఆదిశిఖర, ఇక్కడ అనంత రూపంలో ఉండి కూడా సుభిక్షంగా ఉండాలని, ఎనభై ఐదు లక్షలు జీవరాశులు కూడా సుఖ సంతోషంలో ఉండాలని ఆ కండవీర లక్ష్మీనరసింహస్వామిని, ఆ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థన చేస్తున్న. శతమానం భవదాశివేంద్రియే ప్రతిష్టతి.
దగ్గర దగ్గర.
స్మైలీ.
ಲೋಕಬಂಧುವೇ ಲೋಕದಾತ್ರನೇ ಲೋಕತ್ರಯ ಸಮಾಹಿತ ದೇವ
ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ನಮೋ ನಮೋ.
ನಮೋ ನಮೋ ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಪಾಲಿಸು ನಮ್ಮನು ಅಮಿತವರಣ್ಯ ನಾಗನ ರೂಪದಿ ನೆಲೆಸಿದ ದೇವ. ನಮೋ ನಮೋ ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಪಾಲಿಸು ನಮ್ಮನು ಅಮಿತವರಣ್ಯ ನಾಗನ ರೂಪದಿ ನೆಲೆಸಿದ ದೇವ. ಪಂಚಮಿ ದಿನದಲ್ಲಿ ಪಂಚಮಿ ರಥವನ್ನು ಏರುತ್ತ ಬರುವ ದೇವನೇ ನೀನು, ಪರಮಾತ್ಮನೇ ಪರಶಿವನ ಸುತನೇ.
ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ನಮೋ ನಮೋ.
ಪಂಚಮಿ ದಿನದಲ್ಲಿ ಪಂಚಮಿ ರಥವನ್ನು ಏರುತ್ತ ಬರುವ ದೇವನೇ ನೀನು, ಪರಮಾತ್ಮನೇ ಪರಶಿವನ ಸುತನೇ.
ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ನಮೋ ನಮೋ.
ನಮೋ ನಮೋ ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಪಾಲಿಸು ನಮ್ಮನು ಅಮಿತವರಣ್ಯ ನಾಗನ ರೂಪದಿ ನೆಲೆಸಿದ ದೇವ.
ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ನಮೋ ನಮೋ.
ನಮೋ ನಮೋ ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಪಾಲಿಸು ನಮ್ಮನು ಅಮಿತವರಣ್ಯ ನಾಗನ ರೂಪದಿ ನೆಲೆಸಿದ ದೇವ.
ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ನಮೋ ನಮೋ.
ಚಂಪಾ ಷಷ್ಠಿಯ ಪುಣ್ಯ ದಿನದಲ್ಲಿ ಬ್ರಹ್ಮರಥವನ್ನು ಏರುತ್ತ ಬರುವೆ ಬ್ರಹ್ಮಜ್ಞಾನಿಯಾದ ಕಾರ್ತಿಕೇಯನೇ.
ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ನಮೋ ನಮೋ.
ಚಂಪಾ ಷಷ್ಠಿಯ ಪುಣ್ಯ ದಿನದಲ್ಲಿ ಬ್ರಹ್ಮರಥವನ್ನು ಏರುತ್ತ ಬರುವೆ ಬ್ರಹ್ಮಜ್ಞಾನಿಯಾದ ಕಾರ್ತಿಕೇಯನೇ.
ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ನಮೋ ನಮೋ.
ನಮೋ ನಮೋ ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಪಾಲಿಸು ನಮ್ಮನು ಅಮಿತವರಣ್ಯ ನಾಗನ ರೂಪದಿ ನೆಲೆಸಿದ ದೇವ.
ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ನಮೋ ನಮೋ.
ನಮೋ ನಮೋ ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಪಾಲಿಸು ನಮ್ಮನು ಅಮಿತವರಣ್ಯ ನಾಗನ ರೂಪದಿ ನೆಲೆಸಿದ ದೇವ.
ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ನಮೋ ನಮೋ.
ನಾಗರ.
దిగు నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
ఇల్లలికి ముగ్గు పెట్టి నాగన్న ఇంటా మల్లెలు జల్లి నాగన్న మల్లెల వాసనతో నాగన్న కోలాటమాడిపోరా నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
భామాలంత చేరి నాగన్న బావి నీళ్ళకెళితే నాగన్న బావిలో ఉన్నావా నాగన్న బాలా నాగువయ్యో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
పిల్లలంత చేరి నాగన్న పుల్లాలేరబోతే నాగన్న పుల్లలో ఉన్నావా నాగన్న పిల్ల నాగువయ్యో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
స్వాములంత చేరి నాగన్న రేవు నీళ్ళకెళితే నాగన్న రేవులో ఉన్నావా నాగన్న కాలా నాగువయ్యో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నాగులగొండ నగన్న కొండన ఉన్నావా నగన్న కోడె నాగువయ్యో నగన్న.
దిగు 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 నాగ నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు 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 నాగ నగన్న దివ్య.